Harihara Veeramallu shooting చివరి దశకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పాల్గొనడం జరిగింది. ఇక రాజకీయాల్లో తన పాత్రను నిలబెట్టుకుంటూనే సినిమాలోనూ తనదైన ముద్ర వేస్తూ ఉన్నారు. డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టి ముందు నుంచి ఆయన పలు ప్రాజెక్టులను లైనప్ చేశారు. ఇక హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ వంటి భారీ చిత్రాలను ఆయన బిజీగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక ప్రాజెక్టులపై వివరాలు. హరిహర వీరమల్లు చిత్రానికి ప్రముఖ దర్శకుడు క్రిష్ నాయకత్వం వహించడం జరిగింది. ఇక ఇది పవన్ కళ్యాణ్ కెరియర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రాల్లో ఒకటిగా నిలవనుంది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ బ్యూటీ జాక్వెలిన్ కీలక పాత్ర పోషిస్తూ ఉంది. అదేవిధంగా బాబీ డియోల్ ప్రతినాయకుడి పాత్రలో కనిపించనున్నారు. ఇక ఈ యొక్క పీరియాడికల్ డ్రామాలో పవన్ కళ్యాణ్ బందిపోటు పాత్రలో కనిపించడంతో సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక హరిహర వీరమల్లు షూటింగ్ చివరి దశలో పవన్ కళ్యాణ్ తాజాగా హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించిన షూటింగ్లో పాల్గొనడం జరిగింది. మంగళగిరి సమీపంలో ప్రత్యేక సెట్లో ఈ యొక్క చిత్ర ఆఖరి షెడ్యూల్ షూటింగ్ కొనసాగుతూ ఉంది. ఇక మధ్యాహ్నం రెండు గంటల నుంచి పవన్ కళ్యాణ్ సెట్లో జాయిన్ అవ్వనున్నారు. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించి ఇప్పటివరకు విడుదలైన పోస్టర్లు, టీజర్లు అభిమానుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క చిత్ర సినిమాటిక్ అనుభవాన్ని అందిస్తుందని భారీ స్థాయిలో ప్రేక్షకులు థియేటర్లో ఆకర్షిస్తుందని అంచనా వేస్తూ ఉన్నారు. హరిహర వీరమల్లు షూటింగ్ చివరి దశకు చేరుకోవడంతో అభిమానుల సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ తన సినిమాలతో పాటు రాజకీయ బాధ్యతలను సమానత్వం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా విడుదల తేదీ కోసం ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సెట్లో అడుగుపెట్టిన విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.